ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి 139వ శ్లోకం. సూర్యగ్రహణం రోజు రాహువు సూర్యుణ్ణి మింగుతాడని భారతీయ పురాణ కథ. రాహువుకు తల మాత్రమే ఉండి శరీరం లేకపోవడం వల్ల రాహువు మింగగానే సూర్యుడు బయటకు వెళ్ళిపోతాడని పెద్దలు చెప్తారు. కానీ విజ్ఞాన శాస్త్రం ప్రకారం సూర్యుడికి భూమికి నడుమ చంద్రుడు వచ్చినప్పుడు భూమిపై ఉన్న మనకు అది గ్రహణంగా అనిపిస్తుంది. మన శరీరంలో కూడా కోటి సూర్య ప్రకాశానికంటే ఎక్కువ ప్రకాశం కలిగిన ఆత్మప్రకాశం ఉంటుందని, ఇది అంతటా వ్యాప్తమై ఉన్నదేనని వేదాంతుల మాట. మనస్సును చంద్రుడితో పోలుస్తారు కనుక అజ్ఞానం అవిద్య అనే చంద్రుడు లాంటి ఆవరణ శక్తి కప్పివేయడం వల్ల జ్ఞానం తెలియలేకున్నారు. సద్గురువు బోధించే జ్ఞానంతో అజ్ఞానం తొలగిపోతే అప్పుడు స్వస్వరూపం లేదా సర్వవ్యాపిత పరిపూర్ణ పరబ్రహ్మ ఆత్మస్వరూపం ప్రత్యక్ష ప్రమాణంగా అవగాహన అవుతుంది. అదే ఆత్మ సాక్షాత్కారం. అఖండ నిత్యాద్వయబోధ శక్త్యా స్ఫురంతమాత్మానమనంత వైభవం సమావృణోత్యావృతి శక్తిరేషా తమోమయీ రాహురివార్కబింబం.
సర్వం శ్రీ సద్గురార్పణం.